హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం. మరి మనం భార్యాభర్తల అనుబంధానికి ప్రతీక శివపార్వతులను చెప్పుకుంటూ ఉంటాం. మరి తెనాలిలోని మారిస్పేట శివాలయం, మరి అక్కడ ఒక విగ్రహం చూడటం జరిగింది. నేను ఎంతో మైమర్చిపోయాను. అర్ధనారీశ్వరుల మూర్తి అంటే శివపార్వతులు కలిసిన మూర్తి ఒక విగ్రహం చూసి ఆ విగ్రహం ఒక వీడియో తీసి మీ అందరి ముందు పెట్టాలని చెప్పి తీసుకొచ్చాను. మరి అర్ధనారీశ్వరులు అంటే తెలుసు కదా, మన భార్యాభర్తలను కూడా అట్లానే అన్యోన్యంగా ఉండాలని ప్రతీక. మరి మన భగవంతుడే చెప్పాడు భార్య మనలో సగభాగం అని చెప్పి. మనం కూడా మన భార్యని కానీ మన భర్తను కానీ ఇలానే మనం చూసుకుంటూ ఉండాలి ఎప్పటికీ కూడా. కాబట్టి ఫ్రెండ్స్, భార్యాభర్తలు ఇట్లా సంతోషంగా ఉంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఎంతో సంతోషిస్తారు. ఎంతమందికి మనం ఆదర్శప్రాయంగా ఉండొచ్చు. మన పిల్లలు కూడా మనం చూసి ఎంతో నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.